కావ్య మీదే ధైర్యం పెట్టుకున్న రాజ్ అయితే పెళ్లిపీట్ల మీద కూర్చుంటాడు. అంతా భారం నీ మీద వేస్తున్నాను అని చెప్పేసి కూర్చున్న రాజ్ అయితే కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కావ్య ఇంకా అక్కడికి రాగానే వెంటనే కావ్య వైపు చూస్తూ రాజు ఏమైంది, నిజం చెప్పిందా అన్నట్లుగా తన వైపు అయితే చూస్తూ ఆనందంగా అడుగుతూ ఉంటాడు. అప్పుడు కావ్య ఏం చేయలేక రెండు చేతులు జోడించి దండం పెడుతూ ఇంకేం చేయలేను అని చెప్పేసి తల అడ్డంగా ఊపి ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన రాజ్ అయితే ఇంకా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా నాకు మార్గం ఏం లేదా, నేను తప్పించుకునే మార్గం లేకుండా చేసిందే నన్ను అని చెప్పేసి తన భార్య వైపు చూస్తూ బాధపడుతూ ఉంటాడు రాజు. కావ్య కూడా ఇంకా తన వైపు దండం పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన రుద్రాణి మాత్రం చాలా నవ్వుతూ సంతోషంగా ఉంటుంది. ఇంకా అక్కడే ఉన్న చిత్ర కూడా ఇంకా కావ్యం చూసి బాగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా రాజు మెల్లో రాజుతోని తన మెల్లో తాళి కట్టించుకొని ఇంకా ఇంట్లో ఉందామని చూస్తుంది. ఇంకా అంతలోనే పంతులు గారు ఉండి ముహూర్త సమయం వచ్చింది బాబు, ఇంకా అమ్మాయి మెల్లో మూడు ముళ్ళు వెయ్యి అనగానే ఇంకా రాజు అయితే తాళి తీసుకొని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా అక్కడ చిత్ర మాత్రం నాకు పెళ్లి జరగబోతుంది అని చెప్పేసి చాలా హ్యాపీగా ఆనందంగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక్కడ కావ్య మాత్రం బాగా బాధపడుతూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకంటే నా భర్త దూరం అయిపోతున్నాడు, ఇంకా నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి. ఇంక ఇక్కడ సుభాష్ ఊరుకుంటాడా? ఇంకా తను ఆలోచించి ఆలోచించి ఇంకా ఒక్కసారిగా గట్టిగా ఆగు అని చెప్పేసి ఆపేస్తాడు పెళ్ళిని. ఇంకా ఆపగానే రాజు అలా ఆగి తాళి కట్టకుండా అలా చూస్తూ ఉండిపోతాడు. అక్కడ ఉన్న చిత్ర మాత్రం అదేంటి, ఇంక ఈడకి నేను చిత్ర అన్న నిజం తెలియదు కదా, తనెందుకు ఆగమన్నాడు అన్నట్లుగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా రాజు కూడా మా నాన్న ఎక్కడ నిజం చెప్తాడో ఏంటో అని చెప్పేసి తను బాధగా అలా చూస్తూ ఉండిపోతాడు వాళ్ళ నాన్న వైపు. ఇంక ఇక్కడ కావ్య కూడా అంతే, అయ్యో మా మామగారి పరువు పోతుంది, ఇంకా మా అత్తయ్య పరిస్థితి ఏంటి, మా మామగారు ఈ విషయం చెబితే ఇంట్లో అందరి దృష్టిలో చులకనైపోతారు, ఇంకా మా అత్త పరిస్థితి ఏంటి అని చెప్పేసి తను కూడా ఇంకా పెళ్ళి ఆపకుండా ఉండడం కోసం ట్రై చేస్తూ ఉంటుంది. ఇంక ఇంత జరిగినా కూడా కావ్య అలా చేస్తే తప్పే కదా. మరి ఇంకా సుభాష్ అసలు నిజం చెప్పేసి ఇంక ఈ పెళ్లి జరగకుండా ఆపుతాడా, రాజు కావ్యలు విడిపోకుండా చూస్తాడా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.